వార్డు సచివాలయ ఉద్యోగులపై మరొక షాక్ అయితే తగిలింది. మరొక బండరాయి వేసినట్టుగానే అర్థమవుతుందన్నమాట వీరి మీద. అసలు ఏం జరిగిందని చూసుకుంటే, గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు ఎలాంటి బదిలీలు అయితే ఉండవు. సో ఇదొక సంచలన నిర్ణయం చెప్పుకోవచ్చు. గ్రామ వార్డు సచివాలయాల నుంచి ఏ ఒక్క ఉద్యోగిని తొలగించబోమని మంత్రి డోలా అయితే అన్నారు. రేషనలైజేషన్పై గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు ఆందోళన అవసరం లేదన్నారు. పని విభజనను శాస్త్రీయంగా చేయాలన్నదే ప్రభుత్వ లక్ష్యం అని చెప్పేసి అన్నారు. కేటగిరీ ఏలో పంచాయతీ కార్యదర్శి, డిజిటల్ అసిస్టెంట్ ఉంటారు. మహిళా పోలీసులను మరో కేటగిరీలో చేర్చాలని నిర్ణయించాం. ఒక్కో సచివాలయానికి ఏడు నుంచి ఎనిమిది పోస్టులు ఉండేలా అక్కడ రేషనలైజేషన్ చేస్తాం. గ్రామ వార్డు సచివాలయంలో ప్రస్తుతం ఎలాంటి బదిలీలు అయితే ఉండవు. జిల్లా మండల స్థాయిలో అధికారి సచివాలయపై పర్యవేక్షణ అయితే చేస్తారు. పని భారం తగ్గించే విధంగా రేషనలైజేషన్ ఉంటుంది. ఉద్యోగులు సీనియారిటీతో పదోన్నతులకు ఒక ప్రత్యేక ఛానల్, గ్రామ వార్డు సచివాలయాల కోసం జిల్లాల్లో మూడంచెల వ్యవస్థ ఏర్పాటు చేస్తాం అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో పదోన్నతుల కోసం మరి ప్రత్యేకంగా ఒక ఛానల్ అయితే ఏర్పాటు చేస్తారంట. గ్రామ వార్డు సచివాలయంలో మనకి జిల్లాల్లో మూడు అంచెల వ్యవస్థను అయితే ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. అయితే ప్రజెంట్ వీరికి అయితే బదిలీలు అటువంటి ఏముండవని చెప్పేసి తేల్చి చెప్పడం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.